హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome back to Kalyani creations. ఈరోజు వీడియోలో స్పెషల్ డేస్లో స్పెషల్గా చేసుకునే కాజు మసాలా కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ kaju masala curry రైస్ చపాతీలోకి పర్ఫెక్ట్ టేస్టీగా ఉంటుంది. కాజు మసాలా కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ కాజూస్ని వేసి ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు కాజుని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్ ఆనియన్స్ వేసి ఆనియన్స్ దోరగా వేగేంత వరకు వేగనివ్వండి. అప్పుడు ఒక రెండు టమాటాలని కట్ చేసుకుని వేసి ఈ విధంగా టమాటా మెత్తపడేంత వరకు మూత పెట్టి వేగనివ్వండి. టమాటా ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కూల్ అవ్వనివ్వండి. ఇవి కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీలోకి ఒక వన్ వన్ ఇంచ్ అల్లం ముక్క, ఆరెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆరు జీడిపప్పు పలుకులను వేసుకుని వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు లవంగ మొగ్గలు వేసుకుని ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు చీలిన పచ్చిమిరపకాయ ముక్కలను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయ ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని అందులో వేసుకుని కలుపుకుంటూ ఫ్రై అవనివ్వండి. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ tea spoon కారం వేసుకోండి. One tea spoon salt add చేయండి. ఉప్పు మీ రుచి తగ్గట్టుగా వేసుకోండి. వీటిని కలుపుకుంటూ ఈ విధంగా మీడియం మంట మీద ఫ్రై అవనివ్వండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వాటర్ వేసి కలుపుకుంటూ ఫ్రై చేయండి. వీటిని మీడియం మంటలో ఫ్రై చేయండి. కానీ హై మంటలో పెడితే అడుగు మాడిపోతుంది. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి కుక్ అవనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాజూస్ని కర్రీలోకి వేసుకుని ఈ విధంగా కలుపుకుని మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే మన kaju masala curry రెడీ అయిపోతుంది. ఇందులోకి మనం క్రష్ చేసి పెట్టిన కసూరి మేతిని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో రుచిగా ఉండే kaju masala curry రెడీ అయిపోయింది. ఈ కర్రీని మనం బిర్యానీలోకి కానీ చపాతీస్లో కానీ సైడ్ డిష్గా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.